ఒసే లైలా, నీ పిల్లి కళ్ళతో నన్ను మోసం చేశావు. నువ్వు ప్రేమిస్తావన్న ఆశతో నేను కోట్ల ఆస్తులన్నీ నీ పేరుపై రిజిస్ట్రేషన్ కూడా చేశాను. ఈరోజు మన పెళ్ళి, కానీ నువ్వు మరొకటితో లేచిపోయావు. <laughs> ఈ ప్రపంచంలో నీవు ఎక్కడున్నా కూడా <laughs> పట్టుకోలేనని అనుకోవద్దు. నేను నిన్ను తప్పకుండా పట్టుకుంటాను. నీవెక్కడున్నా వస్తాను. వచ్చి నిన్ను కసా కసా పొడి చేసి చంపేస్తాను. నీలాంటి మోసగత్తె మరొకరిని మోసాలు చేయకుండా ఉండాలంటే నీకు చావే గతి. నేనే నిన్ను తప్పకుండా చంపుతాను. ఉదయ లైలా, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, వస్తున్నాను.